Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడు. ఢిల్లీ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన ఒక ఘటన అందరినీ కలవరపెడుతుంది. Air India Express pilot Armaan Srinagar నుంచి ఢిల్లీకి విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేసిన కొద్దిసేపటికే గుండెపోటుతో మరణించాడు. అవును, ఈ వార్త వినగానే మనసు బరువెక్కిపోతుంది. ఏం జరిగింది, ఎలా జరిగిందో కాస్త వివరంగా చూద్దాం. ఏప్రిల్ 9, 2025న జరిగిన ఈ వాస్తవ సంఘటన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు చెందిన పైలట్ ఆర్మాన్ 36 సంవత్సరాల లోపే వ్యక్తి. శ్రీనగర్ నుంచి ఢిల్లీకి విమానాన్ని నడిపిన తర్వాత ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో గుండెపోటుతో మరణించాడు. అయితే విమానం ఉదయం 11:30 ఢిల్లీలో ల్యాండ్ అయిన తర్వాత కొద్దిసేపటికే ఆర్మాన్ కాక్పిట్లో వాంతులు చేసుకున్నాడు. ఆ తర్వాత డిస్పాచ్ ఆఫీసులో ఉండగా అతను కుప్పకూలిపోయాడు. వెంటనే విమానాశ్రయ వైద్య సిబ్బంది అతన్ని సమీప ఆసుపత్రికి తరలించినప్పటికీ అక్కడికి చేరుకునే లోపే అతను మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. ఇక ఈ ఘటన గురించి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ అధికారులు సంతాపం వ్యక్తం చేస్తూ ఆర్మాన్ కుటుంబానికి సంపూర్ణ సహకారం అందిస్తామని ప్రకటించారు. ఈ సంఘటన విమాన పైలట్ల ఆరోగ్యంపై ఒత్తిడి, వారి విధుల సమయంలో ఎదుర్కొనే శారీరక మానసిక ఒడిదుడుకుల గురించి మరోసారి చర్చను రేకెత్తించింది. ఆర్మాన్ ఆరోగ్యవంతుడిగా ఉన్నప్పటికీ ఈ ఆకస్మిక గుండెపోటు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా బయటకు రాకపోయినా ప్రాథమికంగా ఇది హృదయ సంబంధిత సమస్యగానే భావిస్తున్నారు. ఇది ఇటీవల కాలంలో భారతదేశంలో పైలట్లకు సంబంధించిన రెండో ఆకస్మిక మరణ ఘటన. గతంలో 2023లో ఇండిగో పైలట్ కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే మరణించాడు. అయితే పైలట్లు ఎంతసేపు విమానాలు నడపాలి, వారి డ్యూటీ టైమింగ్స్కు సంబంధించి భారతదేశంలో Directorate General of Civil Aviation DGCA నిర్దేశించిన ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ నిబంధనలున్నాయి. ఈ నిబంధనలు పైలట్ల అలసట తగ్గించి విమాన భద్రతను పెంచడానికి రూపొందించబడ్డాయి. ఇటీవల కాలంలో ఈ నిబంధనల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు ప్రవేశపెట్టబడ్డాయి. ఈ మార్పులేంటో ఒకసారి చూద్దాం. పాత నిబంధనల ప్రకారం ఒక రోజులో పైలట్ గరిష్టంగా 13 గంటల వరకు డ్యూటీలో ఉండవచ్చు. ఒకే రోజులో గరిష్టంగా 10 గంటలు విమానం నడపవచ్చు. రాత్రి విమానాల్లో గరిష్టంగా 6 ల్యాండింగ్లు చేయవచ్చు. ఇక వారానికి 36 గంటల పాటు విశ్రాంతి తప్పనిసరి. డీజీసీఏ జనవరి 2024లో FTTL నిబంధనలను కొంతమేరకు సవరించి పైలట్లకు మరింత విశ్రాంతిని కల్పించేందుకు కొత్త రూల్స్ను ప్రకటించింది.
ఈ మార్పులు మొదటగా జూన్ 1, 2024 నుంచి అమల్లోకి రావాల్సి ఉన్నాయి. కానీ ఈ నిబంధనలపై ఎయిర్లైన్స్ వ్యతిరేకించింది. ఆపరేషనల్ సవాళ్ల కారణంగా వాయిదా పడుతూ వచ్చాయి. తాజాగా ఢిల్లీ హైకోర్టులో డీజీసీఐ సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఈ కొత్త నిబంధనలు సూచించడం జరిగింది. పాత నియమం ప్రకారం 36 గంటలు ఉన్న ఈ రెస్ట్ని కొత్త నియమం ప్రకారం 48 గంటలకు పెంచారు. రాత్రి అర్ధరాత్రి 12 నుంచి ఉదయం 5 గంటల వరకు రాత్రి డ్యూటీగా పరిగణించబడేది. కానీ ఇప్పుడు మారిన నిబంధనల ప్రకారం రాత్రి 12 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు దీన్ని పెంచడం జరిగింది. ఈ సమయాన్ని విండో ఆఫ్ సర్కాడియన్లో అంటారు. అంటే ఇది శరీర గడియారం అలర్ట్నెస్ తక్కువగా ఉండే సమయం. ఇక రాత్రి విమానాల్లో 10 గంటల నుంచి 8 గంటలకు తగ్గించారు. గరిష్ట డ్యూటీ పీరియడ్ 13 గంటల నుంచి 10 గంటలకు తగ్గింది. రాత్రి గరిష్టంగా 6 ల్యాండింగ్ల నుంచి 2 ల్యాండింగ్లకు పరిమితం చేశారు. రాత్రి సమయంలో అలసట ఎక్కువగా ఉంటుంది కాబట్టి భద్రతను పెంచడానికి ఈ మార్పులు చేశారు. ఇక క్వార్టర్లీ ఫ్యాటీగ్ రిపోర్ట్స్ అంటే ఎయిర్లైన్స్ ప్రతి త్రైమాసికం అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి పైలట్ల అలసట గురించి నివేదికలు సమర్పించాల్సి ఉంటుంది. అసలు ఈ మార్పులు చేయడానికి కారణాలేంటి? 2023లో ఇండిగో పైలట్ నాగ్పూర్ విమానాశ్రయంలో గుండెపోటుతో మరణించిన ఘటన తర్వాత పైలట్ల అలసటపై ఫిర్యాదులు పెరిగాయి. దీంతో డీజీసీఏ ఈ సమీక్ష చేపట్టింది. ఇక భారత్లో విమాన సర్వీసులు వేగంగా విస్తరిస్తున్నందున పైలట్లపై పనిభారం పెరుగుతుంది. దీన్ని తగ్గించేందుకు ఈ మార్పులు తీసుకొచ్చారు. ఈ సవరణలు యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అంటే FAA, European Union Aviation Safety Agency EASA వంటి అంతర్జాతీయ ప్రమాణాలతో సమానంగా ఉన్నాయి. అయితే ఈ మార్పులకు ఎయిర్లైన్స్ నుంచి కొంత వ్యతిరేకత వస్తోంది. కొత్త నిబంధనల వల్ల 10 నుంచి 20% అదనపు పైలట్లను నియమించాల్సి ఉంటుందని, దీనివల్ల విమానాలు రద్దు అయ్యే ప్రమాదం ఉంటుందని వాదిస్తున్నాయి. ఢిల్లీ హైకోర్టులో Indian Commercial Pilots Association, Indian Pilots Guild వంటి సంస్థలు దాఖలు చేసిన పిటిషన్ల తర్వాత డీజీసీఏ దశల వారీగా అమలుకు అంగీకరించింది. పైలట్లు ఎంతసేపు విమానాలు నడపాలనే దానిపై డీజీసీఏ కొత్తగా రాత్రి ఫ్లైట్ టైంను 8 గంటలకు, డ్యూటీ పీరియడ్ను 10 గంటలకు తగ్గించింది. వీక్లీ రెస్ట్ను 48 గంటలకు పెంచింది. ఈ మార్పులు జూలై 1, 2025 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. భద్రతను మరింత పటిష్టం చేయడమే లక్ష్యంగా ఉన్నాయి. జూలై 1, 2025 నుంచి దశల వారీగా ఈ రూల్స్ అమలు కాబోతున్నాయి. మిగిలిన కొన్ని నిబంధనలు మాత్రం నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. సో ఢిల్లీ ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన ఈ ఘటన అందరి గుండెల్లో బరువును మిగిల్చింది. ఆర్మాన్కు శాంతి కలగాలని కోరుకుందాం. మీ ఆలోచనలేంటో కామెంట్ రూపంలో చెప్పండి.